Jagdevpur మండలం లింగారెడ్డిపల్లి గ్రామపంచాయతీ సర్పంచ్ పదవికి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా చిక్కుడు సుధాకర్ ముదిరాజ్ పోటీ చేస్తున్నారు. ఈ సందర్భంగా సుధాకర్ ముదిరాజ్ మాట్లాడుతూ, గ్రామ అభివృద్ధి నా ముఖ్య లక్ష్యం. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా పనిచేస్తానని, మౌలిక వసతుల మెరుగుదల, త్రాగునీటి సమస్య పరిష్కారం, డ్రైనేజీ నిర్మాణం, వీధి దీపాలు ఏర్పాటు, పేదలకు సంక్షేమ పథకాల అమలులో పూర్తి పారదర్శకతతో ముందుకు సాగుతానని, ఉంగరం గుర్తుపై ఓటు వేసి తనను భారీ మెజార్టీతో గెలిపించి ఆశీర్వదించాలని గ్రామ ప్రజలను ఆయన విజ్ఞప్తి చేశారు. ప్రజల నమ్మకానికి తగ్గట్టుగా పనిచేసి లింగారెడ్డిపల్లిని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు.
నాకు అన్ని పార్టీల వాళ్ళు సహకరించి ముందుకు వచ్చి భారీ మెజార్టీతో గెలిపిస్తారన్న నమ్మకం ఉంది. నాకు అన్ని పార్టీల వాళ్ళు మద్దతు ఇస్తున్నారు. మా విలేజ్లో పార్టీలకు అతీతంగా నన్ను భారీ మెజార్టీతో గెలిపించినందుకు వారు గెలిపిస్తారని నమ్ముతూ, గెలిపించిన తర్వాత ఊరు అభివృద్ధి పనులకు సహకరించి అందరికీ అందుబాటులో ఉండి ఊరు బాగు గురించి సహకరిస్తానని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పార్టీ గుర్తు ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తుకు ప్రతి ఒక్కరు ఓటేసి నన్ను అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను.